ఢిల్లీ గెలుపు బీజేపీకి మలుపనే చెప్పాలి. ఎందుకంటే 2024లో బీజేపీకి అనుకున్నంత మెజారిటీ రాకపోవడం, ప్రతిపక్ష పార్టీల మీద అంటే తెలుగుదేశం, నితీష్ కుమార్ పార్టీల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని స్థాపించడంతో బీజేపీ పని అయిపోయింది. గతంలో లాగా బీజేపీ తన పని విధానం కూడా మారిపోతుంది, బీజేపీ దూకుడుగా వెళ్ళలేదు, ఇక వచ్చే ఎన్నికల నాటికి బీజేపీని తేలిగ్గా ఓడించవచ్చని ఇండీ కూటమి ఆశలు పెట్టుకుంది. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికలు దాదాపు 5 ఎన్నికలు జరిగాయి. కాశ్మీరు, జార్ఖండ్, హర్యానా, మహారాష్ట్ర, ఇప్పుడు ఢిల్లీ. ఈ 5 ఎన్నికల్లో కాశ్మీరు, జార్ఖండ్లో ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. అక్కడ కాంగ్రెస్ కనీసం ప్రధాన ప్రతిపక్షంగా కూడా నిలవలేకపోయింది, కనీసం ఆయన పెర్ఫార్మెన్స్ కూడా చేయలేకపోయింది. కానీ హర్యానాలో ఓడిపోతుంది అనుకున్న బీజేపీ గెలిచింది, మహారాష్ట్రలో స్వీప్ చేసింది, ఇప్పుడు ఢిల్లీలో గెలిచింది. సో ఈ ఎన్నికల్లో గెలవడంతో బీజేపీకి పూర్వ వైభవం అనేది వచ్చేసింది. ఇండీ కూటమిలో లోకలోకలు ఎక్కువయ్యాయి. ఇండీ కూటమిలో అసలు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్న సమస్యల మీద పోరాటం లేదు, విదేశీయులు ఎవరు అందించిన అస్త్రాలు తీసుకుని పార్లమెంట్ని స్తంభింపజేయడం ద్వారా సరైన ఫలితాలు రావడం లేదు అని చెప్పేసి ఇండీ కూటమిలోని సభ్యులు భావించి కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టి మమతా బెనర్జీ ఆధ్వర్యంలో ముందుకెళ్దామని చెప్పేసి శరద్ పవార్ అనుకున్నారు, మిగతా వాళ్ళంతా కూడా అనుకున్నారు. అది కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఇబ్బందికరంగా మారింది. ఆప్ని ఢిల్లీలో గెలవనేయకూడదని కాంగ్రెస్ పార్టీ భావించింది. బీజేపీ వాళ్ళు ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు డబ్బులు కూడా ఇచ్చారని చెప్పేసి ఆప్ ఆరోపించింది. దాదాపు ఢిల్లీలో 6% ఓట్లు కాంగ్రెస్ పార్టీ చీల్చినట్టే చెప్పొచ్చు. ఈ రకంగా ఆప్ని గెలవనిస్తే kejriwal నాయకత్వం బలపడుతుంది, అతను జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంది, ఇండియా కూటమిలో తన ప్రాధాన్యత పూర్తిగా తగ్గిపోతుందని కాంగ్రెస్ భావించినట్టుగా పరిశీలకులు చెప్తున్నారు. ఈ క్రమంలో వాళ్ళలో వాళ్ళు తన్నుకొని మనం అన్ని చోట్ల ఓడిపోతామని చెప్పి ఒమర్ అబ్దుల్లా రీసెంట్గా ఈ ఎన్నికల తర్వాత వ్యాఖ్యానించాడు. సో ఇండి కూటమి క్రమక్రమంగా విచ్ఛిన్నం అయిపోయి ఒక ఐక్య శక్తిగా ప్రజల ముందుకు వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. బీజేపీ అప్రతిహతంగా ముందుకు దూసుకువెళ్తుంది 2029 ఎన్నికలకి.